గివే తమాషాలు వద్దు పిల్లకి
ఇవే వద్దు.
సరే ఇక్కడ కూర్చో రా.
లేనిపోని చెప్పి సావ దెంగకు. ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పు నాకు.
సో ఏదైతే లైక్ నాకు భవికి పెళ్ళి గిల్లి అదంతా ఉట్టిగానే, అంత యాక్టింగ్ అది లేదు, ప్రాంక్ కాదు, రియల్ చెప్తాను. ఇంకోటి ఏంటంటే
ఈ విషయం నాకు తెలుసు ఇంతకీ.
నానికి తెలుసు వాళ్ళిద్దరే అది.
అది మేమే ప్లాన్ చేసుకున్నాం.
మరి ఎందుకు ఏడ్చింది ఆ పిల్ల?
నాకు కూడా ఏమనిపించింది, నువ్వు నిజంగానే నువ్వు అప్పుడు చాలా ఎఫెక్ట్ అయినావు. పెళ్ళి సారీలు కట్టుకోవడం, పూజలు చేస్తా అనడం, ఫాస్టింగ్ ఉంటా అనడం, నువ్వు చాలా
అవన్నీ చూస్తే నాకు భయం అయింది.
అప్పుడు ప్రేమ లేదుగా నీకు నా మీద,
సరే ఇప్పుడు
లేదే ప్రేమ లేదు,
మరి ఇప్పుడు ఎందుకు వచ్చింది?
ఏమైంది, ఇప్పుడు ఎందుకు వచ్చింది?
ముందే ప్లాన్ చేసుకున్నావా?
అవును మాట్లాడుకున్నాం. అది వచ్చి నువ్వు అడిగినావు ఎందుకంటే ఇలా చెయ్యి, ఆమె తాళి తీస్తుంది అని. దానికోసం మాత్రమే ఒప్పుకున్నా. హ్యాపీయా?
మరి మరి ప్రేమ కనెక్ట్ అయినావా?
పాపం ఎంత జరిగింది. అజ్జు.
మరి ఎందుకు ఏడుస్తున్నావు?
నువ్వు ఎక్కడ ఉంటే అవో నీ ఇష్టం, నేనైతే ఇంకా నీ లైఫ్లోకి రాను. మంచిగా ఉండు.
చూడు ఖుషి అవుతున్నాడు. నిజంగా చెప్తున్నా, నీ వాళ్ళు ఇప్పుడు భవి, అరే భవి నేను పక్కా లవ్ చేస్తున్నాడు. యాక్టింగ్ ఆ పిల్లలు అంటే చొప్పు తీసుకొని మీ అమ్మ తిట్టింది, ఇది తిట్టింది, సనా కొట్టింది, నేను తిట్టినా.
చెప్పిన యాక్టింగ్ కదా.
ఒరే నన్ను
సో గైస్, నా లైఫ్లో కూడా ఒక చీట్ కోడ్ ఉందన్నమాట. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేము, దీంట్లో కూడా మనీ దొరుకుతాయని చెప్పేసి చిన్న స్ట్రాటజీతో ఫస్ట్ అది నా మీద నేనే టెస్ట్ చేసుకుందాం అనుకున్నాను. నా దగ్గర ఏదైతే ఎక్స్ట్రా సేవింగ్ అమౌంట్ ఉందో దాని నుంచే నేను మనీ ఎర్న్ చేద్దాం అనుకున్నాను. ఏం లేదు, ఒక రీల్ చూసాను, 3 స్టెప్స్ ఫాలో అయ్యాను, అంతే. 20 మినిట్స్లో నా మనీ అయితే 3 టైమ్స్ డబుల్ అయిపోయింది. ఈ చీట్ కోడ్ని మీరు కూడా యూజ్ చేసి మంచి మనీ ఎర్న్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు అంటే ఎక్కడికంటే అక్కడికి ట్రావెల్ చేయొచ్చు. సో గైస్, ఈ లింక్ అయితే నేను ప్లే స్టోర్లో పెడుతున్నాను, వెంటనే వెళ్ళి మీరు కూడా డౌన్లోడ్ చేసుకుని love you guys. So guys, welcome to Gully Poris. So matter ఏంటంటే వీడు ఏదో చెప్తాడంట, ఖచ్చితంగా మేము వినాలంట. భవీన్ కూడా కూర్చోబెట్టిరు, ఆ మేడం కూడా వచ్చింది.
ఎందుకు రా ఇప్పుడు మళ్ళీ ఎందుకు పిలిచినావు? ఆ పిల్ల బాధపడి వచ్చింది మళ్ళీ నన్ను
అయ్యో ఒకటి క్లారిటీ చెప్తా చూడు. యాక్చువల్గా నాకు భవికి
ఆ ఫస్ట్ నిన్నటి నుండి ఫోన్ చేస్తుంది, నిన్నటి నుండి అక్క నీతో మాట్లాడాలి, అక్క నీతో టైం, నీకు ఒక మాట చెప్తా, అది బయట యాక్సెప్ట్ చేస్తారా లేదో అని చెప్పేసి సతాయిస్తూ ఉన్నాడు.
ఎందుకు ఏం చెప్పాలి?
ఏయ్ ఏ Pandu చూసి ఎందుకు అరుస్తున్నావే?
అంటే క్యూట్ ఉంటుంది కదా అని చెప్పేసి అరుస్తున్నాను.
క్యూట్గా సేమ్ దాని చేత అనుకుంటుంది అది.
అవును, అసలు ఇవన్నీ కాదు, ఎందుకు పిలిచినావు చెప్పు.
మళ్ళా
అరే నువ్వు జోకులు చేయకు, సీరియస్ మ్యాటర్ అన్నా.
యో గాయ్స్ సీరియస్ చెప్తున్నా, ట్రాయ్ బాబు ఇట్రా పక్కన ట్రాయ్.
కూర్చో, కూర్చోవే, చెప్పు, కూర్చో.
గివ్వే యాక్టింగ్లు వద్దు, మళ్ళీ చెంపలు పోతాయి రా. బాగా పిలిచినప్పుడు రావాలి యాజ్ ఎ మరదలుగా ప్రేమ కదా, ఇట్రా కూర్చో.
ఇవి వద్దజ్జు అసలే, ప్రేమ గీమ ఏం లేదు చెప్పు.
ఇగో బాయ్, నేను ప్రేమ మరదగా పిలిచిన బాబు ముద్ది.
గివే తమాషాలు వద్దు పిల్లకి
ఇవే వద్దు.
సరే ఇక్కడ కూర్చో నువ్వు.
లేనిపోని చెప్పి సావ దెంగకు.
రా.
ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పు నాకు.
నిన్ను చూసి కోపం రాదే మళ్ళీ. సరే వద్దు,
మరి మొన్నంత ఏమొచ్చింది మళ్ళా?
ఎందుకంటే ఈ మధ్యలో క్యూట్గా అయింది కాబట్టి నువ్వు అట్లనే చెప్తున్నావుగా.
అంత లేదే గట్లనే ఉంది కర్రబూడి. సో గాయస్ థింగ్ ఏంటంటే అగా నీకు నిజం నిజం చెప్తున్నా,
నాకు కాదు, ఫస్ట్ పబ్లిక్ చెప్పు.
పబ్లిక్ నీకే చెప్తున్నా.
ఫస్ట్ నాగానే చెప్పు.
సో ఏదైతే లైక్ నాకు భవికి పెళ్ళి గిల్లి అదంతా ఉట్టిటిగానే, అంత యాక్టింగ్. నాకు భవికి పెళ్ళి కావాలి. ఇంకోటి ఏంటంటే నాకు భవికి పెళ్ళి కావాలి.
ఏంటి?
ఇదేదో నిన్ను కాల్పియాలని, నిన్ను రెచ్చగొట్టాలని, నిన్నేదో నిన్ను బాధ పెట్టి అట్లనే కాదు, బాధ పెట్టడం కాదు, నీకు కాల్పియాలి, పొసెసివ్ చూపిద్దామని చేసుకో.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అర్థం కాదు, అంటే ఇప్పుడు నువ్వు ఇవన్నీ చేస్తే నేను ఎందుకు పొసెసివ్ ఫీల్ అవుతా? నాకు ఇప్పుడు నా అంతటి నేను తాళేసుకున్నప్పుడు
నేను ఇంకోటి
వాడు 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 నా వల్ల అప్పుడు వాడికి నువ్వు అంటే నిజంగానే ఇష్టం లేదు.
పొసెసివ్ ఫీల్ అవ్వాలి.
వాడు
నాకు ఇప్పుడు లేదు, అయిపోయింది, చచ్చిపోయింది.
అట్లా అనకు నానా నానా.
అది జోకులు వద్దు, సీరియస్ పాయింట్ ఎప్పుడు సీరియస్ ఉండు.
నేను నిన్ను కాదజ్జు.
ఓ సీరియస్ లేలే లేదు, ప్రాంక్ కాదు, రియల్ చెప్తాను.
నువ్వు పబ్లిక్ ఇది ప్రాంకే అనుకుంటారు, అర్థం నాకు కొడతారు.
ఇంకోటి ఏంటంటే
ఈ విషయం దానికి తెలుసా ఇంతకీ?
నానికి తెలుసు, వాళ్ళిద్దరే కలిసి.
అది మేమే ప్లాన్ చేసుకున్నాం.
మరి ఎందుకు ఏడ్చింది ఆ పిల్ల?
అట్లుంటుంది మళ్ళీ ఎడ్యుకేషన్.
లేదు, ఆ పిల్లకి ఏదో కొన్ని ఉన్నాయి లోపల.
అరే ఈ డిస్కషన్ తర్వాత పెట్టుకో, తర్వాత చెప్పు.
నేను ఎందుకు ఏడ్చినా చెప్పే.
సరే అవన్నీ తర్వాత, కానీ నువ్వెందుకు అంటే ఇప్పుడు ఏంది, ఇప్పుడు నా అంతటి నేను తాళేసుకొని నీకు అవన్నీ స్టంటులు చేసిన తర్వాత కూడా వీడికి ప్రేమ, నేను అంతగానం స్టంటులు చేసిన తర్వాత వీడికి నా మీద ప్రేమ రాలేదు.
ఏ ఆగురే,
ఇప్పుడు వీడు
నువ్వు అవన్నీ స్టంట్లు చేసావు కాబట్టి ఆ స్టంట్ అని ఆపేని కానీ నేను ఇట్లా పెళ్ళి అని చెప్పి తీసుకొచ్చాను.
ఎందుకు వచ్చి నాకే వచ్చి ప్రపోజ్ చేస్తే నేను యాక్సెప్ట్ చేసుకుంటా కదా.
వాడి ఫీలింగ్ కాదు బేబీ, వాడి ఫీలింగ్ ఏంటంటే ఈ పిల్ల అప్పటికి వాడికి నువ్వు అంటే ఇష్టం లేదంట. వాడేమనుకున్నాడంటే ఈ పిల్ల నా వల్ల నా కెరీర్, ఆ పిల్ల కెరీర్ ఖరాబ్ చేసుకుంటుంటే మొగోడిగా నన్ను ఎంత మొడ్డగొట్టినా సరే అని చెప్పేసి భవిని ఒప్పించి ఇట్లా చేసినా నాకు చెప్పిండు.
నేను ఇంకోటి కూడా
నాకు కూడా ఏమనిపించింది, నువ్వు నిజంగానే నువ్వు అప్పుడు చాలా ఎఫెక్ట్ అయినావు. పెళ్ళి, సారీలు కట్టుకోవడం, పూజలు చేస్తా అనడం, ఫాస్టింగ్ ఉంటా అనడం, నువ్వు చాలా
అవన్నీ చూస్తే నాకు భయం అయింది.
చేసినావు.
సరే వదిన, ఇగో ఇప్పుడు అయిపోయింది, ఏదో అయిపోయింది. ఈ పిల్ల అనవసరం, సరే దీన్ని పక్కన పెడితే వీడు అలా చేయడం అనేది తప్పే. అదేదో వచ్చి నాతో చెప్తే అయిపోతుంది కదా, వద్దు అని.
అట్లా చెప్పలేని పరిస్థితి కాదు కదా.
నువ్వు వచ్చి తాళి తీసేయాలి, అప్పుడు ప్రేమ లేదు. ఇప్పుడు ఎలా ఏడికెళ్ళి వచ్చింది ప్రేమ, ఎందుకని వచ్చింది?
ఇంకోటి అక్క, నువ్వు ఇప్పుడు ఇది కూడా అడగచ్చు, అది ఇది ఇప్పుడు అది కాదు, ఇప్పుడు నువ్వు అడగచ్చు ఇప్పుడు సడన్గా ఎందుకు పెళ్లి కాలేదని చెప్పి.
ఇప్పుడు ఎందుకు వచ్చింది రా? ఇందాక జెలస్ అన్నావు ఏంటి?
నా వల్ల ఈ పిల్లి ఇబ్బంది పడుతుంది, అందరు గలీజ్ గలీజ్ కామెంట్ పెడుతుర్రు, ఎందుకు ఇదేదో పెద్దగా అవుతుందని చెప్పేసి క్లియర్ చెప్తాను.
మంచి పని చేసినావు. సరే ఫీల్ ఇది అవుతుందనా లేకపోతే నిజంగానే Pandu మీద ఎఫెక్షన్ వచ్చింది?
ఆ పొసెసివ్ అది రావాలని చెప్పి. ఇంకోటి ఏంటంటే అప్పుడు పెళ్లి గిల్లి తమాషాలు తెంగ ఎంత టార్చర్ చేసింది నా లేదే ప్రేమ
అప్పుడు ప్రేమ లేదు కదా నీకు నా మీద,
సరే ఇప్పుడు
లేదు.
మరి ఇప్పుడు ఎందుకు వచ్చింది?
ఏమైంది, ఇప్పుడు ఎందుకు వచ్చింది?
నా డౌట్ కూడా అదేరా, నువ్వు అన్ని చెప్పినావు, నాకు ఇది చెప్పలేవురా.
అంటే ఇప్పుడు నేను నాకు అర్థమైంది,
అంటే భవిత ఉన్నంత సేపు నా Pandu కొంచెం గుర్తొచ్చి, అది ఇన్ని రోజులు నా కోసం చేసిన అవన్నీ గుర్తొచ్చేసరికి సడన్గా అయ్యో ఇంత మంచి పిల్లని మిస్ అవుతుందా అనిపించింది.
మరి మొన్న
నేను మళ్ళీ దూకాలనుకోవట్లేదు గాయస్. ఇంకోటి ఏంటంటే వీడికి ఎందుకు పొసెసివ్నెస్, ఎందుకు నా దగ్గర మళ్ళీ వచ్చిందంటే నేను వేరే వాళ్ళతో రీల్స్ చేస్తున్నా, సిరీస్ చేస్తున్నా కాబట్టి నేను ఎక్కడ దూరం అయిపోతానని చెప్పి వచ్చిండు.
చూసినా అవును, ఇది వేరే వేరే రీల్స్ చేస్తుంది, నాకు కాదు అందుకని వచ్చింది. ఏంది ఇప్పుడు ఏంది చెప్పు ఇప్పుడు?
ఫోసిల్ నువ్వే అన్నావు కానీ వాడు ఇప్పుడు
మరి నేను వేరే రీల్స్ చేస్తే నీకు ఓకేనా?
ఎంతమందితో చేయలే నువ్వు? నేను ఇప్పుడు చేసిన, నువ్వు ఎప్పుడు నుంచి చేస్తున్నావు మరి?
ఎంత ఏడ్చింది, ఎంత ఏడ్చింది?
మల్లెల వాసన దా, నా, దా. ఇద్దరు రాయి.
ఏంట్రా
నిన్ను కొట్టి చంపేస్తా.
నాకు నిజంగా అజ్జు.
భవి, నువ్వు నీతో కొంచెం మాట్లాడాలి, నువ్వు పైకి వెళ్ళే.
సరే జరుగు, నేను పైకి
ఏ
ఏ వెళ్ళాను రా, పిల్లని సతాయించకజ్జు.
ఏంటి
అరే మా మరదలే అక్క, దానికి
నీ మర్దలే.
నువ్వు విన్నావా క్లారిటీ ఇచ్చిన
ఇప్పుడు
మేము ఇద్దరం
నాకు
ఇన్ని రోజులు ఒక ట్రాక్ అనేది నడిచినప్పుడు, ఇగో ట్రాక్ వీడియోలు చేసిన కూడా ఎఫెక్షన్ ఉంటుంది, అవుతారు ఆటోమేటిక్ జరుగుతుంది.
నువ్వు ఎమోషనల్ కనెక్ట్ అయినావా నాకు? అయినవా? అయినవా?
ఏంటి
కనెక్ట్ అయినా ఎమోషనల్?
అక్కడ మాట్లాడుకో, నన్ను అడగకు.
నువ్వు ఇక్కడ ఎమోషనల్ ఏ నువ్వు ఆగు, నువ్వు నిజం చెప్పు.
అవును, అది చెప్పలేకపో, అది చెప్పలే.
ఏంటజ్జు?
మనమంతా యాక్టింగేగా.
అవును, ఒక మనిషి నువ్వు హగ్ చేసుకోవడాలు, పట్టుకోవడాలు, వీడియోలు చేసి అవుతారు బరాబర్.
ఆగు, మనమంతా ముందే ప్లాన్, ఆగు, మనం ముందే ప్లాన్ వేసుకున్నావా?
అవును మాట్లాడుకున్నావు, అది వచ్చి నువ్వు అడిగినావు ఎందుకంటే ఇలా చెయ్యి, ఆమె తాళి తీస్తుంది అని, దానికోసం మాత్రమే ఒప్పుకున్నా. హ్యాపీయా?
మరి మరి ఎమోషనల్ కనెక్ట్ అయినావా?
పాపం ఎంత జరిగింది అజ్జు.
మరి ఎందుకు ఏడుస్తున్నావు? యాక్టింగ్ ఎందుకు చేస్తున్నావు?
అవును హ్యాపీ, మీరిద్దరు కలిసినారు హ్యాపీ హ్యాపీ
పోలే నువ్వు.
అదే ముందే కదా మనం మాట్లాడుతున్నా, యాక్టింగ్ ఎందుకు
టీయర్స్.
ఒరే ఇగో,
తక్కువ అరవకు,
చేస్తున్నావు?
అరే ఇదొక షో కాదు, అదొక షోలో నార్మల్ గా ట్రాక్ వీడియోలు చేసినాడు రేపు పొద్దున వేరే ఉంటే జలస్ ఫీల్ వస్తుంది.
కుక్క లెక్క.
అయ్యో నేను భవి
అలాంటిది వస్తే దాన్ని ఏమైనా తక్కువ వాడిండావే? దాన్ని పెళ్ళం కన్నా దారుణంగా ఫస్ట్ నైట్ అని, ఇదా అని, అద్దా అని, ప్రెగ్నెంట్ ఆగు
ఏం చేయలే.
వాడు ఏం చేయలేదు కానీ అంతా వీడియో నన్ను ఏడిపి నీకు అన్నాడు కదా.
ప్రెగ్నెంట్ అని కూడా చేయలే. కానీ ఆ ఫీల్ ఉంటుందా? సరే నేను
కానీ ఆ పిల్ల గ్రేటే.
ఓ
అడుగుతున్నా, ఈ రోజు నువ్వు ఏం చేయాలంటే ఆ పిల్ల, నువ్వు ఆ పిల్ల పైన ఉంచుకుంటున్నావు, ఆ పిల్లతో ఒక వీడియో కొట్టవే నా కోసం. ఆ పిల్ల బరాబర్ చెప్తున్నా, అది అర్జున్ లైక్ చేసింది, దాని మన కళ్ళలో కనిపించింది.
ఒరే నువ్వు నన్ను మొట్టు కొడుతున్నావా లేకపోతే నా కోసం వేరే వాళ్ళని మొట్టు కొడుతున్నావా?
వేరే వాళ్ళనే పెట్టకూడదు ఇప్పుడు ఇక్కడ అదే మీనింగ్.
నేను ఎవ్వడు, నేను ముందే భవికి చెప్పా అక్క ఇది ఇట్లా ఇట్లా నీకు చెప్పలే కానీ భవికి చెప్పా. ఓ భవి ఇట్లా ఇట్లా.
ఇదిగోనే ఇటువైపు తప్పు ఉంది, అటువైపు కూడా తప్పు ఉంది. ఎందుకంటే
నువ్వు తప్పు
తప్పు ఉంది కానీ
ఒప్పుకోవడం చేయలేదు.
చేసావు, నువ్వు దానికి నేను తమాషా చేస్తే నేను యాక్టింగ్ చేసిన చేసిన చేసి మళ్ళీ ఇప్పుడు మాట్లాడుతుంది పోరి.
వీడు రిక్వెస్ట్ చేసింది కాబట్టి ఆ పిల్ల యాక్సెప్ట్ చేసింది. అట్లనే ఆ పిల్లని ఏమన్నా కామెంట్లో తక్కువ దింగిరా, రిప్పీలు గిప్పీలు, ఆ పిల్ల స్టోరీ పిల్ల కొట్టి, అవును ఆ పిల్ల నిజంగా గ్రేట్.
అంతెందుకు సనా ఎట్లా కొట్టింది పాపం? అయినా నోరు తెరవలేదు,
ఆ పిల్లని కొట్టినప్పుడు కూడా మాకు నిజం కనీసం నాకు కూడా చెప్పలేదు ఆ పిల్ల.
నోరు తెరవలేదు ఆ పిల్ల.
అవునే నాకు కూడా బాగా, ఎందుకంటే మిమ్మల్ని కూడా కొట్టినా నేను.
నన్ను ఎప్పుడు కొట్టి నువ్వు గోపకేసి కొడతా.
ఇగో మీకు నచ్చితే లవ్ రేపటి నుంచి మంచి వీడియోలు చేద్దాం, లేదు నా లైఫ్ నీది నీ లైఫ్ అంటే మీ ఇద్దరు కూర్చొని మాట్లాడుకోరు తప్ప ఈ తమాషాలు తీసుకొని ఇంకొకళ్ళు తీసుకొచ్చి ఇంకొకరి లైఫ్ ఆడుకుంటే అది కరెక్ట్ కాదు.
ఏ దవడ మీద పడ్డాయి నీకు.
ఇంకా మా ఇద్దరి మధ్యలో ఎవరు రారు, ఎవరు రారు, మేమిద్దరం సపరేట్ అయిపోయినాం.
ఎవరు రారా?
ఏ
మన ఇద్దరి మధ్యలో రారంటావు, సపరేట్ అయిపోయినా.
అవును మన ఇద్దరి మధ్య ఎవరు రారంటే ఎవరు వస్తారు?
అవును ఫ్రెండ్షిప్, ఇగో ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్పే.
ఏ మీద మీద ఎందుకు పడుతుంది నీకు? ఇంత గుంజితే ఇంత పడుతుంది మళ్ళా.
నేను
ఫస్ట్ గో ఇవన్నీ కానీ ఫస్ట్ ఆ భవితో మాట్లాడు.
సరే ఆ పిల్ల ఉన్న పర్సనాలిటీ ఏంటి, నువ్వు ఉన్న బర్రెకి బర్రె నువ్వేంట్రా?
మరి ఇది ఎమోషనల్ కనెక్ట్ అయింది ఏమో పాపం ఏడుస్తుంది పిచ్చిది. అంత ఈజీగా ఎందుకు కనెక్ట్ అయింది అంటే అంత అందంగా ఉంటారా మీరు?
ఆ పిల్ల నిజంగా ఏడుస్తుంది. అరే ఉండురా బాండ్ ఉంటది కొంచెం.
అంత అందంగానా?
సరే ఎందుకు పెట్టావు
సరే
అంత
అదంతా?
అరే ఒకటి అడుగుతా, ఇప్పుడు నువ్వు అర్జున్ గారితో రీల్స్ చేసినవి, అబద్ధం ఆడకు, నిజం జెన్యున్ చెప్తాం.
అందంగానా?
ఇప్పుడు వీడున్నా ఎంత మనసులో ఉన్నా నీకు లవర్ ఉన్నా తెలిసినా నువ్వు అర్జున్ గారితో రీల్స్ చేసినావు. అర్జున్ గారు రేపటి నుంచి నువ్వు నాకు వద్దు, వేరే అమ్మాయితో రీల్స్ చేసినా అంటే నీకు ఫీలింగ్ వస్తుందా రాదా? వస్తుంది.
ఎందుకంటే అక్కడ నేను లవ్ చేస్తలే కదా.
లవ్ కాదు అక్కడ, నీ ప్లేస్ ఇంకొకరికి ఇస్తా అంటే అది కోపం వస్తుందా రాదా? ఇక్కడ ఇదే జరుగుతుంది. ఇంక ఇటు పెళ్ళామని చెప్పి దాంతో తమాషాలు ఎన్ని చేసిండే, ఎన్ని దాన్ని రుబ్బుతాడు, పట్టుకుంటాడు, బాబా పిల్ల ఆటోమేటిక్ అట్రాక్షన్ వస్తుంది.
ఒరే ఒకటి గుర్తు పెట్టుకోరా, నువ్వు ఆ పిల్లతో ఫిక్స్ అయిపో.
అస్సలు భవి గురించి నువ్వు మాట్లాడు, భవితో మాట్లాడు.
ఇదిగో నువ్వు ఎక్కడ ఉంటే అవో నీ ఇష్టం, నేనైతే ఇంకా నీ లైఫ్లోకి రాను, మంచిగా ఉండు.
అవును చూడు ఖుషి అవుతున్నాడు.
అయిపోయింది ఇగో, అప్పట్లో వచ్చినా అయిపోతుంది అప్పుడే. ఇప్పుడు అయిపోయింది దగ్గర దగ్గర. గాయస్ ఇంకొక 10 డేస్లో బ్రేకప్ డే మాది.
అన్నా
బ్రేకప్ డే 28 అన్నా,
అవును, డిసెంబర్ 30కే. డిసెంబర్ 30 ఏ నవంబర్ డిసెంబర్ గొర్రె.
వాళ్ళ బ్రేకప్ లైట్ తీసుకో, వాళ్ళ బ్రేకప్ డే, వాళ్ళ బ్రేకప్ వీడియోలు కొట్టుకుంటారో ఏం తీసుకుంటారో మనకు సంబంధం లేదు.
డిసెంబర్ 28?
ఇంకొకటి మళ్ళీ పిచ్చ క్లారిటీ ఇస్తున్నా, నువ్వు ఆ పిల్లతో కూర్చొని మాట్లాడి అసలు ఏంటో కనుక్కో. ఒకవేళ నిజంగా నాకు లవ్ చేసిందంటే ఇడికిచ్చి పెళ్లి చేయలే.
ఎందుకు చేసుకుంటాం
ఎందుకు చేసుకో,
ఎందుకు చేసుకో
మేము ముందే ప్లాన్.
ఎందుకు చేసుకోరా,
ఆహా ఓహో అచ్చా ఆహా రైట్, చలో చలో విజయవాడ जाएंगे, विजयवाड़ा में करेंगे शादी, करते करते रे, बेंगलुरु को जाएंगे शादी को.
ఎందుకు చేసుకో? అవును మరి అంటే అవసరం పాడుకుంటావా?
తూ జా బెంగళూరు.
అరే నక్కు రే భయ్ అక్క, ఇవన్నీ వద్దు పెళ్ళి అని మాట్లాడుకుని ఆ పిల్లతో. అయినా ఆ పిల్లకి చెప్పినా కూడా ముందే ఇదంతా జస్ట్ కల్పితం మాత్రమే.
ఏగో అరే సరే అజ్జు ఎవరిని పెళ్లి చేసుకో.
ఇక్కడ జరిగే ప్రక్రియలు
సరే నేను చెప్తాను, నువ్వు ఎవరిని పెళ్లి చేసుకోకు, నేను ఎవరిని పెళ్లి చేసుకో, నువ్వు అలాగే ఉండిపో, నేను అలాగే ఉండిపో.
పెళ్లి చేసుకున్నట్టు కొడుతున్నావు వీడియోలు, ఇంకేదో ఆడ అది అదేంది ఆటోలో పెళ్ళి అయినట్టే కదా కొడుతున్నావు.
ఎప్పుడు చేసుకున్నా పెళ్ళి? అరే పెళ్ళి కాదురా, అది పెళ్ళి అయ్యి పారిపోయినా అది.
అది సీరియస్ వేరే పెళ్లి సీన్ అది.
అయిపోయిందా నీకు పెళ్లి? పారిపోయినా నాకొద్దు నువ్వు ఇక అయితే పారిపోయిన పిల్ల నాకెందుకు?
ఇదిగో చూడు, ఏ దెంగేరా నువ్వు వీటితో నాన్సెన్స్
వీడిని నమ్ముకుంటే నిన్ను అమ్ముకున్నది ముడ్డ ఉడిసిపోయి ముడ్డలో ఇదైపోతావురా. నిజంగా చెప్తున్నా, నీ వాళ్ళు ఇప్పుడు భవి, అరే భవి నిన్ను పక్కా లవ్ చేస్తుంది,
గొల్లి
పక్కా లవ్ చేస్తుంది.
భవి నా మడదలు ఒప్పుకుంటా, కానీ లవ్ అనే మీ ముందే మాట్లాడుకుందాం, ఓకేనా?
ముందే మాట్లాడుకున్నాం కానీ ఇప్పుడు అరే అజ్జు సరేరా, నువ్వు నార్మల్గా ఫస్ట్ పండుతో ఏ ట్రాక్ వీడియోలు అనుకున్నావా లేదా? నార్మల్గా ఫస్ట్ అబద్ధం ఆడద్దు, ఫస్ట్ వీడియోలు అనుకున్నావు, ఏ అబద్ధం ఆడతారు, ఫస్ట్ వీడియోలు అనుకున్నారా మీ ఇద్దరు?
ఫస్ట్ దీని మొహం నేను వాడు కానీ
దాని తర్వాత ఏమైంది?
ఇదే కాలు మొక్కి మరి లవ్ లవ్ అన్నది ఇక సరేలే అని చెప్పి
దాని తర్వాత ఏమైంది?
ఫుల్ ఏడ్చిన పట్టుకొని.
ఇట్లా పిచ్చ వేసేసాను.
దాని తర్వాత ఏమైంది? లవ్ క్రియేట్ అయిందా? లవ్ వచ్చిందా? ఆటోమేటిక్గా లవర్స్ లాగా అయ్యారు. వీడియోల పరంగానే బాండ్ కదా మీకు పెరిగింది. వీడియోల పరంగా బాండ్ పెరుగుద్ది, వీడియోల పరంగా బాండ్ తెగిపోద్ది కూడా ఫ్రెండ్స్.
విరిగిపోయింది ఇది.
ఆటోమేటిక్గా ఇవి జరుగుతూ ఉంటాయి ఆటోమేటిక్గా. నిజంగా కొంచెమన్నా తెలివి ఉండదా నీకు? సిగ్గులేదా?
తెలుగు యూట్యూబర్ ఎందుకు అయితే
మరి నాకన్నా చెప్తే నేనన్నా మేనేజ్ చేసాను కదా. ఆ పిల్ల మరి తాళి తీసేసినప్పుడు ఎందుకు చెప్పాడు అడుగు Pandu. తాళి తీసేసిన 5 ఎపిసోడ్ 6 7 8 వీడియోలు పడ్డాయి తెలుసా? మరి అప్పుడు ఎందుకు తీయలే, అప్పుడు ఎందుకు చెప్పలేడు?
అన్నా సారీ అక్క, తప్పు నాదే, క్షమించండి. ఆ పిల్ల కరెక్ట్ అయితే అనుకుని నేను అనుకోలేదు, క్షమించండి గాయస్.
తప్పు నీదే మళ్ళా.
నేను భవితో నీది ముందే చెప్పా, ఇదంతా కల్పితం మాత్రమే, మనం మజాకులు ఆడదాం.
తాళి కట్టడం యాక్టింగ్ అవుతుంది మా అమ్మగారు.
యాక్టింగ్ ఆ పిల్లని అంటే చొప్పు తీసుకొని కొడతా.
ఈ పిల్ల యాక్టింగ్ కదా.
మీ అమ్మ తిట్టింది, ఇది తిట్టింది, సనా కొట్టింది, నేను తిట్టినా.
ఒరే నన్ను అంటున్నాడు.
నేను అనేది ఆమె పెళ్లి తాళి కట్టిన యాక్టింగ్ తెంగేది ఈమా.
సారీ సారీ ఓకే. కానీ ఆ పిల్ల చాలా మీ అమ్మ తిట్టింది, మీ అమ్మ కూడా గలీజ్.
పాపం పిల్లలు ఎన్నిసార్లు తిట్టినా కానీ నేనే కాంప్రమైజ్ చేయించుకుంటే మరీ గుంజుతా వీడు.
అరే పెళ్లి అన్నాడు అని చెప్పి మరి దాన్ని నీ ఫ్లాట్లో ఎట్లా పెట్టుకున్నారు? బట్టలు కూడా తీసుకెళ్ళిపోయినావు పిల్ల.
నా మరదలు
ఓకే మర్చిపోయినా మీ రిలేషన్.
ఆమె నా చుట్టమే కదా, నా మరదలు అవుతుంది కదా, దాంట్లో ఏముంది.
చంక నాకు
అయినా ఇగో అక్క, ఆమె ఒకటే లేదు ఆడపిల్ల, మౌని కూడా ఉంది నాతో పాటు చెల్లి.
అవును నేను రాంగ్ అని చెప్తలేను రా, కానీ ఇప్పుడు సడన్ గా నేను నాకు అజ్జు కావాలి, నేను ఎందుకు కనెక్ట్ అయినా నా పిల్ల మనసులో పెట్టుకొని సఫర్ అయితే ఏం చేస్తావు చెప్పు Pandu?
అవు మనం కూడా వస్తుండే.
సైలెంట్గా ఉంటావు.
నాకు సంబంధం లేదు వాడు.
ఏ నువ్వు పోయి మాట్లాడు ఆ పిల్లతో పో.
మాట్లాడడం కాదు, క్లారిటీ తీసుకుంటే.
ఇద్దరు పోయి మాట్లాడదామా?
ఏం అవసరం లేదు, ఇంకా వచ్చి ఏడిపిస్తావేంటి ఆ పిల్లని? నేను చెప్పాల్సింది చెప్పేసిన.
ఆ పిల్ల కళ్ళు చూసినావా అసలు? ఇంత నీ వీడియోలో ఎట్లా ఏడుస్తుంది ఆ పిల్ల?
తప్పు నాదే గాయస్, సారీ, తప్పు.
సో వీడు కావాలని
పిల్ల నాకు చక్కగా ఉండు.
ఏ
చేయలేడు ఫ్రెండ్స్. యాక్చువల్గా ఏమైందంటే వీడు ఏమనుకున్నా అంటే Pandu తాళి తీసేస్తే కనీసం నా వల్ల ఆ పిల్ల కెరీర్ ఓకే, వీడు ఆలోచించిన విధానం కరెక్టే, కానీ నాకు సనకో ఇదంతా ట్రాసక్క ఇదంతా ఏం లేదు, మేము ప్రాంకులు, మనం ఎన్నో ప్రాంకులు చేస్తాం, దానికి మా మరదలు ఒప్పుకున్నప్పుడు నేను పెద్ద డేర్ చేద్దాం అనుకుంటున్నా, నేను Pandu లైఫ్ సెట్ చేద్దాం అనుకుంటున్నా అని చెప్పి చెప్పాల్సింది, మాకు చెప్పలేడు. ఇప్పుడు సడన్గా నిన్న నైట్ నాకు ఫోన్ చేసి ఇట్లా కాదాక ఇట్లా అయిందక్క, సన కూడా చెప్తా, మీ ఇద్దరు ఏడున్నారంటే సన నా దగ్గర లేదురా అని చెప్పిన. వీడు నాకంత క్లియర్గా చెప్పేసరికి నాకు పిచ్చి పిచ్చి లేచింది, నాకు అంత చిరాకు వచ్చింది. సో వీడు తప్పు అనుకుంటారు ఏమనుకుంటారు, నిజంగా మనస్ఫూర్తిగా వీడి తరఫున మా అందరి తరఫున సారీ చెప్తున్నాం.
నేను పోతున్నా.
లిటరలీ వస్తే నా పిల్లతో కూర్చొని మాట్లాడు, ఏమన్నా ఎవరినైనా హర్ట్ చేసి ఉంటే అజయ్ తరఫున మా అందరి తరఫున మా ఎవరైతే ఇప్పుడు మేము అందరం ఒక టీంలో ఉన్నామో ఆ టీం తరఫున సారీ.
వస్తా.
I'm really team అని కాదు, మేము అందరం ఒక గ్యాదర్ ఉన్నాం కాబట్టి చెప్తున్నా, మర్చిపోకండి, సారీ.